మనకి పెనుగొండ అనగానే వెంటనే జ్ఞాపకం వచ్చేది కన్యకా పరమేశ్వరి పుట్టినిల్లైన పెనుగొండ. అంతేకాకుండా అక్కడ స్థాపితమైనటువంటి తొంభై అడుగుల లోహ విగ్రహం, పంచలోహ విగ్రహం. కానీ కానీ మా సాహితీ లోకంలో పెనుగొండ అనగానే స్ఫురించే పేరు మన పెనుగొండ లక్ష్మీనారాయణ గారు. మరీ ముఖ్యంగా ఎదిగిన సాహితీవేత్తలు, ఎదుగుతున్న సాహితీవేత్తలు, అభ్యుదయ రచయితల సంఘం కార్యకర్తలు, సభ్యులు వీరిని అభిమానంతో మా అండ దండ ఈ కొండ పెనుగొండ అని పిలుస్తూ ఉంటారు. మా అండ దండ ఈ కొండ మన పెనుగొండ అని పిలుస్తూ ఉంటారు. జాతీయ అధ్యక్షులు అనమాట. అదే P W A, Progressive Writers Association taluka national president. ఇక్కడ ఇంకొక విశేషం చెప్పాలి. ఆ పీఠాన్ని అధిరోహించినటువంటి మొట్టమొదటి తెలుగువారు మన లక్ష్మీనారాయణ గారే.
ఆలున కొమ్మ వంచి గోరానెడు నంతలోన విరులన్నీ జాలిగా నోళ్ళు విప్పి మా ప్రాణము తీతువాయనుచు బావురుమన్నవి దొంగిపోతిన మానసమందేదో తళుక్కుమన్నది పుష్ప విలాప కావ్యమై. అంతలో ఒక సన్నజాజి సన్నని గొంతుకతో నన్ను చూసి ఇలా అన్నది, ప్రభు. పూలు దారాలతో మెడగురి బిగించి గుండెలో నుండి సూదులు గుచ్చి కూర్చి ముడుచుకొందురు ముచ్చట ముడుల మమ్ము అకటా జయలేని వారు మీ పాడవారు. మా వెలలేని ముగ్ధ సుకుమార సుగంధ మరంద మాధురి జీవితమెల్ల మీకై త్యజించి కృషించి నశించిపోయే మా యవ్వనమెల్ల కొల్లగొని ఆపై చీపులు తోడ చిమ్మి మమ్మావల పారబేతురు గదా జాతికే నీతి ఉన్నదా అని దూషించడి పూల కనీయలు పోయి రేఖలు ప్రసరింపచేయను అని కరుణశ్రీ జంధ్యాల పాపయ్య గారు వేడుకున్నారు.
కొలకలూరు గ్రామంలో జన్మించారు. అయితే అతని గురించి చెప్పవలసి వస్తే చాలా గొప్ప విషయం ఏంటంటే, అతను డెబ్భై కథలు వివిధ పత్రికల్లో డెబ్భై పైగా కథలు ప్రచురిస్తే దానిలో ముప్పై కథలకు పలు బహుమతులు లభించడం, ముప్పై ఐదు కథలు హిందీలో అనువదించబడి తాజ్మహల్ ఔర్ అన్య కహానీగా ఒక సంపుటిగా ప్రచురించబడింది. ఏమండి, కథలు రాశారు, కవితలు రాయలే, కథలే డెబ్బై రాశారు అతను. అర్థమైందండి. ముప్పై ఐదు నాటికలు, శ్రవ్య నాటికలు, పిల్లల కోసం అనేక నాటికలు రచించారు. పోరు నష్టం పొందు లాభం పిల్లల నాటికలు సంపుటిలుగా కూడా వెలువడ్డాయి.
ధన్యవాదాలు తిరుమల గారు. ప్రస్తుతం ఉప్పల్ లక్ష్మణరావు గారి రచనల పుస్తకం ఆవిష్కరణ చేయవలసిందిగా.
ఈ మా కళని నిజం చేసుకున్నాం. ఇమిడిశెట్టి రమేష్ గారు అన్నట్టు it is a great tribute to the noble man, that is, ఇందులో డౌట్ ఏమీ లేదు. అయితే ఆయన కథల్ని ఈ పుస్తకాన్ని పరిచయం చేయడం అంటే ఇందులో రెండు భాగాలుగా చేశారు. ఒకటి అతని స్వీయ రచనలు, రెండోది అతని అనువాదాలు. అందులో షహలో కథలు ఏదైతే ఈనాడు నలభై సంవత్సరాల క్రితం చెప్పిందో ఆ కథలన్నీ కూడా ఇందులో ఉన్నాయి. That is ముఖ్యంగా జస్ట్ టూకీగా రెండు నిమిషాలు చెప్తాను, ఏమీ లేదు. అందరూ ఈ పుస్తకం కొని చదవలసిన పుస్తకం, ఒక లైబ్రరీలో ఉండవలసిన పుస్తకం. ఎవరికీ లేని గొప్పతనం ఉప్పల్ లక్ష్మణ గొప్పది. మిగతా రచయితలకి ఉండొచ్చు, కానీ అతను ఏదైనా సరే చారి ఎప్పుడైతే చారిత్రక దృక్పథం ఒక రచయితకి ఉంటుందో ఆ పాత్రలు, ఆ ఆ సన్నివేశాలు, ఆ కథ అంతా కూడా సో చాలా బలమైన, అందుకే అతడు అతడు ఆమె అన్నటువంటి గొప్ప నవలని మన ముందు ఉంచగలిగారు. అది జాతీయోద్యమ నేపథ్యంలో అది సాగుతూ ఉంటుంది. రొమాంటిసిజంలో చాలా చక్కని నవల, అందులో శాంత శాస్త్రి మధ్య ఉన్న ఆ ప్రణయం అనేది చాలా అద్భుతంగా చేస్తే చిత్రీకరిస్తారు. వాళ్ళ మధ్య మనస్పర్ధలు, జాతీయోద్యమం వల్ల వాళ్ళ మధ్య మనస్పర్ధలు. లక్ష్మణరావు గారు, మనం ఎప్పుడైనా సరే జాతీయోద్యమం అనేసరికి అంతా కాంగ్రెస్ చేసింది, గాంధీ చేశాడు అనుకుంటాం, కానీ అది కాదు. ఉప్పు తయారు చేస్తాము అని గాంధీ అన్నప్పుడు శాంత ఒక ప్రశ్న వేస్తుంది, ఉప్పు చేస్తే ఉప్పు తయారు చేస్తే బ్రిటిష్ వాడు దేశం వదిలిపోతాడా? నిజానికి అది శాంతకు వచ్చిన డౌట్ కాదు, ఆనాడు ప్రజలు చాలా మందికి వచ్చిన డౌట్. అంటే ఒక వాస్తవాన్ని ఒక గర్భిణిగా పెట్టి ప్రసూతి అంటే ఒక నొప్పులు వచ్చాయని చెప్పి ఆవిడ కారులో తీసుకెళ్ళి మెల్లిగా ఆ ఊరు నుంచి దాటించి అలా మెల్లిగా అతను ఢిల్లీ పంపించేస్తారు. ఆ తర అంటే ఒక స్త్రీలు ఎంత తపన పడతారు ఒక ఉద్యమాన్ని రక్షించుకోవడానికి అనేది నిద్రలేని రాత్రిలో. తర్వాత ఇంకా గెరిల్లా అంటే మరి చెప్పక్కర్లేదు, గెరిల్లా కథ చాలా అతను పాపులర్ అయింది, గెరిల్లా కథతో చాలా పాపులర్ అయ్యారు. గెరిల్లా కథలో ఒక స్త్రీమూర్తి తన బిడ్డని వదలలేక ఇటు ఉద్యమంలోకి వెళ్ళలేక పడుతున్న ఒక తపన, అంతర్మదనం అనేది చాలా అద్భుతంగా చిత్రీకరిస్తారు. ఆఖరికి ఉద్యమమే గెలుస్తుంది, బిడ్డను వదిలి ఆవిడ ఉద్యమంలోకి వెళ్ళిపోతుంది. అంటే అది ఒక స్త్రీల పాత్రల పట్ల, అంటే మనం జనరల్గా స్త్రీలు ఏం చేస్తారులే ఉద్యమంలో, ఏ వంటలు చేస్తారు వార్తలు చేస్తారు కాదు, వాళ్ళ అపారమైన సాహసాన్ని ధైర్యాన్ని ప్రదర్శిస్తారు. అవి ఈ కథల్లో మనకి చక్కగా కనిపిస్తారు. ఇది తప్పకుండా చదవాల్సిన పుస్తకం. ఇంకొకటి ఈ లాస్ట్ ఒకటి చెప్తామనుకున్నాను, మధ్యతరగతి మధ్యతరగతి జాతీయోద్యమం కానీ ఏ ఉద్యమంలో కానీ మధ్యతరగతి వాళ్ళు చాలా పాత్ర వహిస్తారు. ఆనాడు విద్యార్థులేంటి, టీచర్సు, లాయర్స్ వీళ్ళందరూ కూడా ఒక్కసారి జాతీయోద్యమంలో.
తెలుంగుల టెక్యము నాట్యమాడగన్. ఇది ప్రశస్తిలోదండి, తుమ్మల సీతారామమూర్తి గారి పద్యం ఇది. అదేవిధంగా విశ్వనాథ్ వారిది ఒక పద్యం, వేది క్షేత్రం. వరకుంగల పూర్వరాజ్యముల పేరు చెప్పిన హృదంతరమేలో చలించిపోవు ఆర్ద్రమగు చిత్తవృత్తులు పురాభవ నిర్ణయమేని ఎన్ని జన్మలుగా ఈ తనువునం ప్రవహించున ఆంధ్ర రక్తము.
ఆంధ్రప్రదేశ్ అభ్యుదయ సంఘం ప్రధాన కార్యదర్శి నాటకకర్త, కథా రచయిత వల్లూరు శివప్రసాద్ గారు. వేదిక ముందున్న అనేక మంది పెద్దలు ఉన్నారు, నాకు తెలిసిన మిత్రులు ఉన్నారు, తెలియని సాహితీ స్మరించుకోవాలి అనేది ఒక ప్రశ్నగా వేసుకుంటే ఆయన జీవితాన్ని, ఆయన కృషిని పరిశీలించాల్సిన ఆవశ్యకత ప్రస్తుత వర్తమాన సమాజం ముందుంది, మన ముందుంది. ఉప్పల లక్ష్మణరావు గారు అనగానే అతడు ఆమె ప్రఖ్యాతమైన నవల గుర్తుకొస్తుంది. ఆ తరువాత వారి జీవిత చరిత్ర, ఆత్మకథ మొదటి పుస్తకం వస్తుంది. తర్వాత ఇప్పుడు వెలువరిస్తున్న ఈ పుస్తకం మరీ ముఖ్యంగా రష్యాలో మాస్కోలో ఉంటూ ప్రగతి ప్రచురణాలయం అనువాదకర్తగా ఓ నలభై పుస్తకాలను అనువాదం చేశారు. వారు అన్నట్టుగా రష్యన్ తెలుగు నిఘంటు అనేది వారి కృషిలో ప్రధానమైన భాగం.
శిల్పి. అవును, గుండె పుండై మండటం కూడా ఆయుధమే. గుండె పుండై మండటం కూడా ఆయుధమే. గుండెను తలిచిన గాయం కవిత్వంలో వికసించిన పుష్పం పుష్పం. ఆ గుండె పుండైనప్పుడే కవితా పుష్పాలు పూస్తాయి. ఆ గుండె పుండైనప్పుడే కవితా పుష్పాలు పూస్తాయి. ఆర్తికి ప్రతిరూపంగా నిలుస్తాయి. ఆ బాధ, ఆ రోదన అంతా ప్రవాహంలా పారి పారి కవితాసాగరంలో కలం తెడ్డుగా మలచబడి.
శ్రీ ఆర్ వెంకటేశ్వరం గారు వారి ఈ మధ్యనే ఒకప్పుడు చెట్లు ఎగురుతుండేవేమో అని హిందీ కవితల అనువాదం సంకలనం తెచ్చారు. ఇవాళ ఇక్కడ ఆవిష్కరణ చేద్దామని ఒక కోరిక ఆయనే చెప్పారు. మేమంతా ఆయన అభ్యర్థి అభ్యర్థించాం. ఈ విధంగా ఆయన ఈ కవితా పుస్తకాన్ని ఇక్కడ ఆవిష్కరణ చేయడానికి మేము సరదా పడుతున్నాం.
వస్తుంది, డబ్బులు వస్తుంది. ఆయన అంతా తీసినాక అందరూ కంటిన్యూ పెడతారు. కంటిన్యూ.